సజ్జర్లకి కవరింగ్ బిల్లలు పెట్టారంట. వారం రోజులకి ఇప్పాలంట ఇది చెక్క. 2-3 రోజులు ఉండిపోదామని వచ్చిన. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ సజ్జలకు సెంటరింగ్ డబ్బలు కొడుతురు. ఎల్ షేప్ లా 2 రూములు కొట్టించినాము. 7,000 తీసుకురు వీటి కొట్టనీకి. మా ఆయన కొలుస్తుండు సామాన్లు పడతాయా లేవా అని. సైజులని కాగితం మీద రాసుకొచ్చినాం కూడా. డబ్బా కొట్టి సీకులల్లి పోతారు అంతే. మేస్త్రి వచ్చి మాలు పోయాలి. చాలా మంది అయితే సజ్జలు కొట్టిస్తలేరంట, మేమైతే కొట్టించినాము. సజ్జ అయితే ఇంకొకటి ఎక్కువనే కొట్టించినాము, ఎందుకైనా మంచిదని సామాన్లు పడతాయని. కిచెన్ లోనేమో 18 ఫీట్లు పోసిండు, బెడ్రూమ్ లోనేమో 22 ఫీట్లు అంట దీని వెడల్పు. 3 గంటలలో ఇద్దరు కలిసి కొట్టేసిర్రు దీన్ని. అలా సెంటరింగ్ వాళ్ళు డబ్బా కొట్టిపోయారు కదా, ఇప్పుడు వచ్చింది మేస్త్రి. 3 అవుతుందా, 3:30 అవుతుంది. ఇప్పుడు ఇద్దరు మూలను తీసుకొని వచ్చిండు. పోసుడు అంట అవి ఏంటి అంటే సజ్జలు కొట్టిపోయారు వాళ్ళు పొద్దున్నే 11 గంటల వరకు 12 గంటల వరకు కొట్టిపోయారు వాళ్ళు. అప్పుడే పోసుకోమన్నారు కానీ ఫోన్ చేస్తే ఇప్పుడు వచ్చిండు మేస్త్రి. ఇప్పుడు వచ్చి ఎప్పుడు పోస్తాడో ఏమో చూపిస్తా వాళ్ళు చేసే పని. ఓర్ బాబ్రే, తిన్నా ఆల్రెడీ అన్ని పనులు అయిపోయినాయి. ఇప్పుడే వచ్చిన అనమాట. ఇప్పటిదాకా వీడియో ఎడిట్ చేసిన కొంచెం సేపు వీడియో కూడా ఆలస్యం అవుతున్నాయి కదా పెట్టుడని, వీడియోలు పెట్టుడు ఆలస్యం అవుతుంది కదా అని ఎడిట్ చేసిన. ఇప్పటిదాకా వాళ్ళు పని చేస్తుండ్రు మేస్త్రి వాళ్ళు. ఇప్పుడు వచ్చి ఏం పని చేసాడో నాకు అర్థమవుతలేదు, చూడాలి. అన్ని కొలతలు తీసుకున్నా. ఏంటంటే పాతింటికి పోయినా కదా మొన్న బోనాల పండక్కి, అల్మారి ఎట్లుంటుంది, గ్యాస్ బండి ఎట్లుంటుంది, దేవుని సెల్ఫ్ ఎట్లుంటుంది, అవన్నీ కొలతలు తీసుకొని పేపర్ మీద రాసుకున్నా. చూపిస్తా పేపర్ కూడా. అంటే కొంచెం మనకు ఐడియా ఉంటుంది కదా, ఐడియాని బట్టి ఇదిగో డబ్బాలు గీసుకొని పొడవు ఎంత, వెడల్పు ఎంత, ఇవంతా రాసుకున్నాను అనమాట పెండితోని. మళ్ళీ టేప్ పెట్టి కొలిచిన. కొంచెం ఇంకెక్కువనే వదులుతున్నా, ఎందుకైనా మంచి పడతాయో పట్టాయో అని. ఇక చూడాలి. అల్మారే కొంచెం డౌట్ వస్తుంది, పడుతుందా పట్టదా సజ్జ కింద అనేది చూడాలి. అది కూడా పని చూపిస్తా వాళ్ళది ఇప్పటిదాకా ఎంతవరకు అయింది. ఈ వీడియో లైక్ కొట్టుండ్రి ప్రతి ఒక్కరు, కొట్టి చూడండి మా పనిని. ఇదిగోండ్రి మాలు కలుపుతురు, కలిపిరు 3 సంచులు అల్ట్రాటెక్ సిమెంట్ ఇంకో పోస్తురు.
బాగుందన్న కంకర సేమ్ ఇలాగే ఉండాలన్న. బాగుంది కంకర, బాగుంది. ఇదిగోండి, దాని మీద చేస్తానమ్మా కొంచెం.
ఇంకో సజ్జర్లకి కవరింగ్ బిల్లలు పెట్టారంట. ఇప్పుడు వచ్చి కదా వాళ్ళు భార్య భర్తలు చేస్తారు పని. నిన్ననే మోసిర్రు అంతా, నిన్న వీడియోలో చూపించిన కదా, నిన్ననే మోసిర్రు మెటీరియల్ అంతా, ఇద్దరు కూలీలను పెట్టి మోపించిన అన్నట్టు. వాళ్ళు వచ్చి కలుపుతారు. ఇప్పుడు చూపిస్తా సజ్జ. ఈ మెట్ల మీకేం చూడొచ్చు, ఇక్కడికైనా కనిపిస్తుంది సందు. అంటే ఎంత మందం వస్తుంది మేస్త్రి?
అంతేనండి,
అంటే మందం ఎంత ఉంటుంది?
2 ఇంచులండి, 2 ఇంచులు.
2 ఇంచులా?
అంటే సత్త కదండి, మళ్ళీ దీని మీద ఒక హాఫ్ ఇంచు చేస్తాం. బాగా లావుగా ఉంటే అందం ఉండదు, బాగా
ఆహా.
అందం ఉండదు.
ఇప్పుడు వాడుతుంది కండబద్ద. అట్లా అంటారు కండబద్దతో. అట్లా అంటే మట్టం వస్తుంది అన్నట్టు ఇట్లా సమానంగా.
ఉందామా?
వారం రోజులకి ఇప్పాలంట ఇది దీని చెక్క. దీంట్లో ఎల్ షేపు, దాంట్లో ఎల్ షేపు, లోరుపు ఇవన్నీ పోయాలి. నీళ్ళు కారుతున్నాయి పైనకేం చేయం కదా.
కారకపోతే ఎలాగైతే రేక్ సెంటరింగ్ కదండి.
చేసిండు, అక్కడ వేస్తుండు. ఇంకా కండెత్తోనంటే ఇట్లా మంచిగా స్మూత్గా వస్తుంది. ఇంకా తడి తడి మెత్తగా మంచిగా ఉంది, మంచిగా కనిపించాలి. గట్టిగా ఉంటుందంట ఎక్కువ సిమెంట్ అయితే, అందుకే వేసిర్రు. తడిపింది సరిపోలేదని మళ్ళా కలుపుతురు ఇంకా.
నేను కంకర లాగేస్తాను, నువ్వు లోనికి వెళ్ళి ఒక అరకట్ట సిమెంట్ తెచ్చి చెప్తాను. అక్కడే ఎక్కువ వచ్చి అరకట్ట ఎక్కువ నేను
అందులో ఉందా? ఉందా?
అర ఉన్నదా?
వచ్చి ఈజీగా ఉంటుంది. సరే,
సరిపోతుందా?
సరిపోద్ది. ఇప్పుడు పోతే కాకపోతే ఏంటంటే తక్కువ పైన ఉందంట కొంచెం సిమెంట్ తెచ్చి.
పైన.
ఇప్పుడు కాదు, ఇది అయిపోయి బొంగు.
బంగారా సిమెంట్ ఉంది, అది బంగూరు. మేస్త్రి వాళ్ళు పోసిరు పోయిరు 3 గంటలల్లా. ఇప్పుడు టైం 5 అయిపోయింది, ఇప్పుడే పోయిరు అన్నట్టు. స్టాండ్కి ఫిట్ చేసిన చూపిస్తా ఎట్లయితే పోసిరో ఏమో. ఇదిగోండ్రి చుట్టుముట్టు ఇట్లా పోసిరు.
అగో బాత్రూమ్ మీద కూడా పోపించినాము. ఈ రూమ్లోనేమో ఎల్ షేపు, అక్కడికి చూపిస్తా. ఇక ఇట్లా ఎల్ షేపు, దీంట్లో కూడా ఎల్ షేపు. ఇదేమో పీటే పోపించినాము. ఇది చిన్నగా సెల్ఫ్ లాగా ఉంటుంది కదా అని కొంచెం పైకి అనాలి. ఇక పీటే పోసినాము. ఇదేమో పీట్నర్ అంట, కిచెన్లో చిన్నగా ఉండాలంట పీట్నర. కిటికేమో ఇక్కడ ఇచ్చినాము, పొగ పోయేటందుకు. అది ఎక్స్టెన్షన్ ఫ్యాన్ పెడతారు కదా, అది కూడా కొనుక్కొచ్చినాము, అక్కడ పెట్టాలి. సజ్జలు అయితేనే గోడలు అవుతాయి అంట, అందుకే పోసిరు ఇట్లా. మేస్త్రి సజ్జలు కొట్టి పోసి పోయిండనమాట. ఇక మళ్ళా 15 రోజులు 20 రోజులు అయినాక వస్తాడంట, చూడాలి ఎప్పుడు వస్తాడు అనేది. అందుకే పాత ఇంటికి వచ్చినాము. ఫోన్లు చేస్తున్నాం రోజు, మరి ఎట్లెట్లయితుంది ఏందనేది అర్థమవుతలేదు. మేస్త్రి అయితే మస్తు సతాయిస్తుండు మమ్మల్ని. చెప్పాలంటే పని చేసాడా చేయడా తెలుస్తలేదు, వేరే మేస్త్రిని మార్చాలా అది కూడా అర్థమవుతలేదు. మా బుడ్డోని పుట్టినరోజు ఉంది రేపు, హాస్టల్కి పోయి మరి చేద్దామని అనుకుంటున్నాము. కేక్ తీసుకోతామా చాక్లెట్ తీసుకోతామా ఏందనేది తెలియదు, అందుకే 2 రోజులు ఉండిపోదామని వచ్చిన. ఇక రాగానే ఇల్లు దులుపుడు అది ఇది మళ్ళీ ఈడ పని. మా బుడ్డోని బర్త్డే ఎట్లయిందో కూడా చూపిస్తా, హాస్టల్లో జరిగిందా మరి ఇంటికి తోలుకొచ్చినామా ఏందనేది చూపిస్తా అన్నట్టు. మనము అసలు ఆడ దోమలు ఇక ఎలుకలు అవన్నీ మస్తుగా ఉన్నాయి, వీటితో భరించలేక వచ్చినాము. ఇవాళకి ఇది ఇంతే, మళ్ళొక వీడియోతో మళ్ళీసారి కలుసా. దోస్తులందరికీ బాయ్.